తెగులు గుబులు అన్నదాతకు దిగులు, పసుపు పచ్చగా మారిన మినుము పంట, పల్లాకు ముడత ఎండాకుతో తీవ్ర నష్టం అని చెప్పి ప్రకాశం జిల్లా ఈనాడు ఎడిషన్లో వార్త వచ్చింది. చూద్దాం ఇదేంటో. కనిగిరి news today. జిల్లాలోని 38 మండలాల్లో 25,000 హెక్టార్లలో సాగు చేయాల్సి ఉన్న 10,000 హెక్టార్లలో మాత్రమే మినుము పంట సాగు అయింది. జిల్లాలోని మార్కాపురం, గిద్దలూరు, దర్శి, కొండెపి, ఎర్రగొండపాలెం తదితర ప్రాంతాల్లోనూ మినుము సాగు చేసినా కనిగిరి డివిజన్లోనే రైతులు ఎక్కువగా సాగు చేశారు. సాధారణ సాగులో సగం కూడా సాగు కాకపోవడానికి సకాలంలో వర్షాలు పడకపోవడం ఒక కారణమైంది. సాగు చేసిన పంటకు pallakutegulu సోకి ఒక పొలం నుంచి మరో పొలానికి వ్యాపించింది. కనిగిరి, పీసీపల్లి, పామూరు, వెలిగండ్ల, సిఎస్పురం మండలాల్లోని రైతులు pallakutegulu, ముడత తెగులు వ్యాపించి కోలుకోలేని దెబ్బ తీసింది రైతుల్ని. పెట్టుబడి ఖర్చు నష్టపోయా. మినుము ఎకరా సాగు విత్తనాలు, కూలీ, దున్నకం, ఎరువులు, పురుగు మందులు కలిపి 30,000 పెట్టుబడి ఖర్చు అయింది. ఏటా మినుము సాగు చేసిన రైతులకు అధిక ఆదాయం సమకూరేది. ఈ ఏడాది వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో మంచు ప్రభావంతో తెగుళ్లు సోకి మినుము రైతులను నిలువునా ముంచేసింది. ఒక కనిగిరి ప్రాంతంలోనే తెగుళ్లతో 2,088 హెక్టార్లలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇతర ప్రాంతాల్లోనూ తెగుళ్ల ప్రభావం ఉండటం, సోకిన తర్వాత మందులు వాడినా తెగుళ్లు తగ్గే పరిస్థితి లేకపోవడంతో రైతులు పెట్టుబడి ఖర్చులు లక్షల్లో నష్టపోయారు. ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నదాతలు అంటున్నారు. ఇక్కడ ఫోటో ఇచ్చారు. ఆ ఫోటోలో దాని గురించి రాశారనమాట. ఈ చిత్రంలో కనిపిస్తున్న మహిళా రైతు పేరు బండారు లక్ష్మీదేవి. ఈమెది కనిగిరి మున్సిపాలిటీలోని మాచవరం. 1,80,000 ఖర్చు చేసి 6 ఎకరాల్లో మినుము సాగు చేశారు. వర్షాలు, మంచు ప్రభావంతో పంట మొత్తానికి తెగులు సోకింది. pallakutegulu, ముడత, ఎండు తెగుళ్ళు దాడితో దిగాలు పడ్డారు. ఎన్ని మందులు వాడినా లాభం లేకుండా పోవడంతో దిక్కుతోచని స్థితిలో పొలం వైపు చూస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఇంకో ఫోటో వేశాడు. ఇక్కడ కనిపిస్తున్న రైతు పేరు బండారు చిన్నబ్రహ్మయ్య. ఈయనది కనిగిరి మండలం భూతంవారిపల్లి. 1,20,000 ఖర్చు చేసి 4 ఎకరాల్లో మినుము పంట సాగు చేశారు. వర్షాలు, మంచు, వాతావరణ మార్పులతో పంటకు తెగుళ్లు సోకాయి. పంట మొత్తం పసుపుమయంగా మారడంతో పాటు ఆకులు పురుగు తినేయటంతో పంట పనికి రాకుండా పోయింది. కాపాడుకునే మార్గం లేదంటూ వదిలేశారు.
ఈ పంటతో పరిహారం అంటూ జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు అంటున్నారు. జిల్లాలో అధిక వర్షాలు, వాతావరణ ప్రభావంతో మినుముకు పల్లాకు, ఇతర తెగుళ్లు సోకాయి. తేమ శాతం అధికంగా ఉండటంతో దోమ కూడా కారణాలయ్యాయి. పంట పరిస్థితులను బట్టి స్థానిక వ్యవసాయ అధికారులను సంప్రదించి తెగుళ్ల నివారణకు రైతులు జాగ్రత్త తీసుకోవాలి. మినుము పంట దెబ్బతిన్న రైతులు ఈ పంట నమోదు చేసుకుంటే పరిహారం అందేలా చర్యలు చేపడతాము.